కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో జరిగిన దారుణ ఘటనలో 26 మంది అమాయక పర్యాటకులు ప్రాణాలు కోల్పోవడం, గాయాలతో హాస్పిటల్ చికిత్స పొందుతున్న వారితో పాటుగా ఆర్మీ జవాన్లకు ఉపయోగపడే రక్తదాన కార్యక్రమం దుమ్మాయిగూడలో రెడ్ క్రాస్ సహకారంతో క్రాంతి కీన్ స్కూల్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా కుషాయిగూడ ఏసీపీ మహేష్, జవహర్ నగర్ సీఐ, క్రాంతి కీన్ స్కూల్ వ్యవస్థాపకులు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో చేసిన దాడిలో చాలామంది గతగాత్రులైన, చాలామంది ఇంజరీస్ అయినారు. వాళ్ళ బాధితులకు సంఘీభావంగా ఈరోజు క్రాంతి స్కూల్ యాజమాన్యం ఈరోజు బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతున్నది. ఈ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో వాళ్ళు బ్లడ్ డొనేషన్ అనేది చాలా గొప్ప దానం. మనం ఎన్నున్నా, ఎన్ని డబ్బులున్నా బ్లడ్ అనేది తయారు చేయలేనిది. ఎందుకంటే మానవతా దృక్పథంతో, మానవత్వంతో మనము యాక్సిడెంట్లలో బ్లడ్ లాస్ అయ్యే వాళ్ళు ఉంటారు, తలసేమియా బాధితులు ఉంటారు. ఇలాగా టెర్రరిస్ట్ ఇష్యూస్లో గాయాల పాలైన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఆపరేషన్స్ నిమిత్తం కూడా బ్లడ్ అనేది చాలా అవసరం ఉంటుంది. మానవులు మన మానవత్వంతో చేసేది బ్లడ్కు ఆల్టర్నేట్ అనేది ఉండదు. కాబట్టి ఇలాంటి ప్రోగ్రాము ఆర్గనైజ్ చేస్తున్న ఈ క్రాంతి స్కూల్ యాజమాన్యం శ్రీనివాస్ రెడ్డి గారికి, ప్రిన్సిపల్ గారికి మరియు రెడ్ క్రాస్ సొసైటీ వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. యువకులు కూడా ఇలాంటి ఒక నోబుల్ కాజ్ కోసము మనము బ్లడ్ డొనేషన్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే బ్లడ్ డొనేషన్ ఇవ్వడంతో మనకు బ్లడ్ ఎనాలిసిస్ అవుతుంది. మనకు బ్లడ్లో మన హెచ్బి లెవెల్స్ని బట్టి కూడా మన బ్లడ్ ఫ్రెష్ బ్లడ్ అనేది జనరేట్ అవుతుంది. దాంతో మన బ్లడ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దీంతో డిటెక్ట్ అవుతుంది. కాబట్టి యువకులందరూ కూడా వాలంటరీగా వచ్చి బ్లడ్ డొనేషన్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ముందు కూడా మనకి ఇప్పుడు ఇండియా పాక్ టెన్షన్స్ ఉన్నాయి. అందులో ఏం జరుగుతుందో ముందు తెలియదు. కాబట్టి ఇలాంటి ప్రోగ్రాము ముందస్తుగా ఆర్గనైజ్ చేస్తున్న శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు వాళ్ళ స్కూల్ యాజమాన్యానికి మరియు రెడ్ క్రాస్ సొసైటీకి, ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న డోనర్స్ అందరికీ మరియు స్కూల్ టీచర్స్కి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు కూడా కండక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.